ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు రుద్రాగౌడ్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రభుత్వ హాస్పిటల్ నందు పండ్లు, పాలు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి మహానేత స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి ప్రగతి సాధకుడు, సంక్షేమ రథసారథి. ఆయన పాలనలో అభివృద్ధి పరుగులు పెట్టింది. పాలన అంటే ఎలా ఉండాలో మహానేత చూపించారు. దేశంలోని అనేక రాష్ట్రాలు నివ్వెరపోయే విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్! లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! సాధిద్దాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
73 దేవా, 74 పడుతుంది. కొంచెం దింపాలి 73 అంటే.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
రాజశేఖర రెడ్డి గారి యొక్క సేవలు మనము చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పేద ప్రజల గుండె చప్పుడు ఆయన, పేద ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందిని ఎరిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల యొక్క ఇబ్బందులను కూడా గుర్తెరిగి ఆయన అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి మేలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి పేద ప్రజల యొక్క ఇబ్బందులు ఎన్ని చేశాడంటే ఆయన యొక్క పాదయాత్రలో అయితేనేమి, అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక కడుపులో ఉన్న స్త్రీ గర్భంలో ఉన్నటువంటి ఒక చిన్న శిశువు దగ్గర నుంచి ముసలిటి
ఈరోజు వర్ధంతి కార్యక్రమం అనేది చాలా దుఃఖమైనటువంటి మనందరి బాధలో ఉన్న సమయంలో చేసుకున్నటువంటి ఒక కార్యక్రమం. అయినా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా మనలో అందరిలో అందరి గుండెల్లో ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చినాడో ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి బీదవాడి గుండెల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, పిల్లలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతుల గురించి ఉచిత కరెంట్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన యొక్క ఫలితమే ఈరోజు మరి అవన్నీ కార్యక్రమాలు మరీ తిరిగి ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన తండ్రి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మరి అన్ని కార్యక్రమాలు చేపట్టిన దురదృష్టకరంతో మనమంతా కూడా ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయినా ఈరోజు కార్యకర్తలు నాయకుల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనం
నాడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక శోకకి గురైంది. ఆ శోక వచ్చి ఏంటంటే మన దివంగత నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు తన ప్రాణాన్ని రాష్ట్రం కోసం అర్పించినారు. ఆ శోక్లో నుంచి మనం బయటకు రావడానికి ఇంతవరకు మనం చేయలేకపోయినాం. ఆ ప్రయత్నంలోనే మన రాష్ట్రం ఇంకా ముందు జరుగుతుంది. ఆయన్ని ప్రతిరోజు ఎవరో ఒకరు ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా, ఒక కుటుంబం కానీ ఒక మనిషి కానీ ఈరోజు కూడా గుర్తు చేసుకుంటున్నాడు. ఆయన పెట్టిన ప్రిన్సిపల్స్, ఆయన పెట్టిన